రే ఖాన్, పేమెంట్ పడిపోయింది కానీ వాడిని వేసేరా.
Okay bye.
Lakshmi, water తీసుకొని రా.
వస్తున్నానండి.
తలుపి కూర్చో, తాగుతా వాటరు.
వద్దండి, తాగాను.
ఏం సంగతులు? ఏయ్ రావే, రా రావే.
ఏమండి వద్దండి, వద్దండి, వద్దండి. ఎంత చెప్పినా మీ మూర్ఖత్వం మీదేనా?
నేనున్నంతకాలం ఎన్నో నాదేనే.
ఛీ, అయినా నీలాంటి వాడిని ఇష్టపడి చేసుకున్నందుకు నాకు తగిన చేస్తే జరిగింది. నాకు ఇలా జరగాల్సిందే. అంతా నేనే చేసుకున్నాను కదా నా ఇష్టంతో, అందుకే ఇలా చేస్తున్నావు.
అబ్బా! ఏంటి ఇంకా బయటికి రాలేదు పొద్దున్నుంచి. ఒకసారి చూసి నెమ్మదికి చదువుదామంటే పొద్దున్నుంచి బయటికే రాలేదు. ఎలా ఏంటి? ఒకసారి వస్తే బాగుండు.
హలో, ఎవరు?
ఎవరేంటి తెలియకుండానే నెంబర్ తీసుకున్నావా?
ఓహో, అయినా నీకెంత ధైర్యం అసలు? మా ఇంటికెళ్ళి ఎవరైనా చూడటానికే భయపడతారు. మా వారు ఎలాగో ఇంట్లో లేరు కాబట్టి సరిపోయింది. ఆ? నెంబర్ ఎందుకు ఇచ్చావు?
కాదండి, ఎప్పటి నుంచో మిమ్మల్ని చూస్తున్నాను. మీరంటే చాలా ఇష్టం, మీతో మాట్లాడదాం అనుకున్నాను. ఇలా ఇటు వెళ్తా కుదిరింది, నెంబర్ ఇచ్చేసి వెళ్ళాను.
అవునా, నీ పేరేంటి?
గోపి.
నువ్వేం చేస్తుంటావు?
నేను బిజినెస్ చేస్తూ ఉంటా.
నేను ఇంతకుముందు ఎక్కడ నిన్ను చూడలేదే, ఎక్కడుంటావు?
నేను షేర్ మార్కెటింగ్ పని మీద అటు ఇటు తిరుగుతూ ఉంటా. అందుకని మీకు కనపడను. లక్కీగా ఈరోజు కుదిరింది.
కుదురుతుంది కుదురుతుంది. మా వారి ఇంట్లో లేరు కాబట్టి కుదిరింది, లేకపోతేనా? అయినా మా వారి గురించి తెలిసే నన్ను ఇష్టపడుతున్నావా? ఇంతకీ అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
మీరంటే నాకు ఇష్టం. మీకోసం 3 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను. లక్కీగా ఈరోజు ఛాన్స్ కుదిరింది. మీరు ఒప్పుకుంటే మీతో కలిసి ట్రావెల్ చేయాలనిపిస్తుంది. ప్లీజ్ అండి, ఒప్పుకోండి.
అవునా? నాకు కొంచెం టైం కావాలి ఆలోచించుకోవడానికి, సరేనా? నేను మళ్ళీ తర్వాత నేనే కాల్ చేస్తాను, నువ్వు చెయ్యొద్దు. మెసేజ్ అయినా ఫోన్ అయినా మీరు చేశారంటే మళ్ళీ చాలా ప్రాబ్లం అవుతుంది. నేను చేసేంత వరకు నువ్వు చెయ్యొద్దు, ఓకేనా?
సరే అండి, మీ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటా. మీరు ఎస్ అని చెప్తారని అనుకుంటున్నాను. సరే బాయ్ అండి, ఉంటాను.
ఓకే బాయ్, మరి ఉంటాను.
సరే కానీ ఇంతకు ఎస్ అని చెప్పిద్దో నో అని చెప్పిద్దో. ఎస్ అని చెప్తే బాగుండు. తన కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం, చేసేదేముంది.
రే వాడిని ఏంట్రా వేసారా? ఆహా సరే, వాడు 5 లక్షలు ఇస్తారని తీసుకొని రండి రా.
ఏమండి పాలు?
అయ్యో సరేనా? ఇగో నువ్వు కూడా తాగు.
రా.
హలో గోపి,
హాయ్.
ఏం చేస్తున్నావు?
ఫోన్ చేయటానికి ఎంత టైం పట్టిందా నీకు?
తిన్నావా?
ఎందుకు నేను ఏం డిసైడ్ చేసావు?
నా ఫోన్ కోసం ఎదురు చూస్తున్నావా?
ఆన్సర్ కోసం వెయిట్ చేస్తా ఉన్నా.
మాట్లాడుతున్నాను కదా, సరిపోదా?
నేనంటే ఇష్టమేనా?
అయినా నువ్వంటే ఇష్టం లేకుండానే ఫోన్ చేస్తానా?
సర్లే కానీ ఇంట్లో ఎవరున్నారు? ఆయన ఉన్నాడా, బయటికి వెళ్ళాడా?
ఆయన లేరు, బయటికి వెళ్ళారు.
సరే, మీ ఇంటికి వస్తున్నాను నేను.
ఏంటి ఏంటి వీడు కాల్ కట్ చేశాడు? కొంప తీసి వస్తాడా ఏంటి? ఏంటి ఇలా వచ్చేసావు? అసలు మా ఆయనకి తెలిస్తే అసలు ఏమన్నా ఉందా? మైండ్ నుండే చేస్తున్నావా నువ్వు? చెప్పేలోపు పరిగెత్తుకుంటూ వచ్చేయడమేనా ఇంకా? వద్దు గోపి, నీకు తెలీదు మా ఆయన సంగతి, అసలు మంచోడు కాదు. అసలు నువ్వు ఇలా వచ్చావు ఈ టైంలో, అసలు ఎవరైనా చూస్తే ఏమన్నా ఉందా? వెళ్ళిపో ప్లీజ్.
సారీ అండి, మీకు చెప్పకుండా ఇంకెప్పుడు రాను. సరే వెళ్తున్నాను, సారీ అండి.
వెళ్ళిపోయాడు కదా. అమ్మో, ఎవరైనా చూసారో ఏంటో. అసలు మా ఆయనకి తెలిస్తే ఏమన్నా ఉందా? అసలు తలుచుకుంటేనే మైండ్, అమ్మో తెలిస్తే చంపేస్తాడేమో.
బాయ్ బాయ్
మళ్ళీ ఏరా రా కూర్చో.
బాయ్,
తలిపేరా. అరే మళ్ళీ మందు అవుతావు, రారా కూర్చో.
నీతో ఒక విషయం చెప్పాలి బాయ్.
నువ్వు కూర్చోరా ముందు.
సరే బాయ్.
రా.
ఉంది. అయిపోయిందా పని?
బాయ్.
వాడు డబ్బులు ఇచ్చాడా?
ఇచ్చాడు బాయ్.
ఎంత ఇచ్చాడురా?
2 లక్షలు ఇచ్చాడు బాయ్.
ఇచ్చాడా? ఇదిరా.
బాయ్ ఇప్పుడు మందు సమస్య కాదులే కానీ నీతో ఒక విషయం చెప్పాలి బాయ్.
ఏంటిదిరా?
బాయ్ అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు బాయ్.
నాకాడ దాపెడతాం దేనికి నీకు?
అది వేరే విషయం అయితే చెప్పేవాడిని కాదు బాయ్, అది నీ సొంత విషయం బాయ్.
నా సొంత విషయం నీకేం తెలుసురా? నా ఏంద్రు ఏంది చెప్పురా.
బాయ్ అది మన ఊరికి కొత్తగా వచ్చాడే గోపి,
వాడు వచ్చాడు.
వాడు మన ఇంట్లోంచి రావడం నేను చూసా బాయ్.
ఏందిరా ఏం మాట్లాడుతున్నావురా?
అబ్బా
ఏం మాట్లాడుతున్నావురా?
బాయ్ నువ్వు ఇప్పుడు నన్ను కొడతాం కాదు, చంపినా కూడా
రే తప్పుగా మాట్లాడబాకు.
బాయ్, నన్ను చంపినా సరే నేను చెప్పేది మటుకి నిజం.
ఏంది రావాలి, నిజమేనా?
వాడు మా ఇంట్లో నుంచి రావడం నా రెండు కాళ్ళతో చూసా బాయ్ నేను.
ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని చెప్పు రావాలి.
కాదు బాయ్, నువ్వు నన్ను కొడతాం కాదు, చంపినా కూడా ఈ మాట వాస్తవం బాయ్.
కొడతాం కాదు, గుర్తుపెట్టుకో. ఒకటికి రెండోసారి ఆలోచించి చెప్పు. వాడు కానీ నిజంగానే చేశాడు వాడిని సఫా.
కాదు బాయ్, నేను నా రెండు కాళ్ళతో చూసా బాయ్.
కానీ నువ్వు నాకు అబద్ధం చెప్పావు, నిన్నేసేస్తా.
బాయ్ నేను నీ బంటును బాయ్, నేను అబద్ధం చెబుతానా?
నిజమేనా?
నిజమే బాయ్.
పారా మనోళ్ళ తీసుకుపోయి రేపు పొద్దున తుమ్మ చెట్లో కట్టారా వాడిని.
అసలు వాస్తవంగా అయితే నేనే ఆ రోజు వాడిని చంపుదాం అనుకున్నా, కాబట్టి నీతో చెబుదామని ఆగాను బాయ్.
రేపు వేసేద్దాం వాడిని. మంచి పని చేసావురా. ఎల్లు వెళ్ళి మనోళ్ళు తీసుకుని పోయి ఎవరికి తెలియకుండా సీక్రెట్గా తుమ్మ చెట్టు కట్టి రేపు పొద్దున్నే వాడిని నా కొడుకుని కాని రాకుండా వేసేద్దాం.
సరే బాయ్, సరే బాయ్.
సరేనా? పారా. సరే ఎల్లు. ఇది ఎంత పని చేసిద్దా? ఇంత నమ్మక ద్రోహం చేసిద్దా? ప్రేమించానంటే చేసుకున్నా. సరే వాడిని చంపుతా, అప్పుడు ఏం చేసినా చూద్దాం. దీని వాడి వ్యవహారం రేపు తేల్చాలి. నా కొడుకుని వేయటమే. రే వలి, వీడేనా?
చెప్పు బాయ్. వీడే బాయ్.
రేయ్, నీకెంత ధైర్యం ఉంటే నా పిల్లాన్ని నగేస్తావురా?
కొట్టు బాయ్.
స్టేట్లో నన్ను చూసి ఎవడైనా భయపడతారా? అలాంటిది నా భార్యకే.
ఎయ్యి బాయ్, సంపు బాయ్. అసలు ఉండటానికి లేదు బాయ్, అసలు వీడు అసలు బతికుంటానికి లేదు. సంపు సంపు బాయ్.
నా కొడుకు చావరా,
ఎయ్యి బాయ్, సంపు బాయ్. వీడికి తగిన శాస్తి జరగాల్సిందే బాయ్ వీడికి. ఎయ్యి సంపు. వీడు అసలు బతికుంటానికి లేదు బాయ్ వీడు. సంపు బాయ్.
చచ్చా నా కొడుకు.
వచ్చాడు రా వీడు.
అయిపోయాడు బాయుడు.
వీడికి ఎంత ధైర్యం ఉంటే నా కొడుకు పరా.
బాయ్.